రోడ్డు ప్రమాదంలో నారాయణ కుమారుడు నిషిత్తో పాటు మరణించిన రాజా రవిచంద్ర మృతదేహానికి ఇవాళ సాయంత్రం అంత్యక్రియలు నిర్వహించనున్నారు. ప్రకాశం జిల్లా టంగుటూరులో ఆయన అంత్యక్రియలు నిర్వహిస్తారు. రాజా రవిచంద్ర మంత్రి నారాయణ కుమారుడు నిషిత్ స్నేహితులు. టంగుటూరుకు చెందిన రవిచంద్ర తండ్రి మోహన్ కృష్ణ వ్యాపార రీత్యా hyderabad లో నివాసం ఉంటున్నారు. రాజా రవిచంద్ర మరణంతో టంగుటూరులో విషాద ఛాయలు అలుముకున్నాయి. ఈ సాయంత్రం రవిచంద్ర పార్థివ దేహానికి కుటుంబ సభ్యులు అంత్యక్రియలు జరపనున్నారు. టంగుటూరులో తాజా పరిస్థితిపై మా ప్రతినిధి వెంకట్రావు మరిన్ని వివరాలు అందిస్తారు. వెంకట్రావు.
నిన్న hyderabad లో జరిగిన రోడ్డు ప్రమాదంలో మరణించిన రాజా రవిచంద్ర మృతదేహం స్వగ్రామమైన టంగుటూరు చేరుకుంది. ప్రకాశం జిల్లా టంగుటూరుకి చెందిన రాజా రవిచంద్ర 7 నెలల క్రితమే hyderabad వెళ్ళారు. గతంలో ఇక్కడ టంగుటూరులోనే ఉండి తండ్రి రవిచంద్ర తండ్రి మోహన్ కృష్ణ పొగాకు వ్యాపారం చేస్తూ ఉంటారు. ఆయనకి సహాయంగా ఇక్కడ పొగాకు కొనుగోళ్ళంతా జరుపుతూ ఉండేవాడు. 7 నెలల క్రితం వరకు కూడా ప్రకాశం జిల్లా టంగుటూరులో ఉంటూనే పొగాకు కొనుగోళ్ళంతా ఇక్కడ ఉండి పర్యవేక్షించేవాళ్ళు. పొగాకు ఎగుమతులన్నీ కూడా దగ్గరుండి తండ్రికి సహాయంగా ఉండేవాళ్ళు. రవిచంద్ర తండ్రి మోహన్ కృష్ణ hyderabad లోనే ఉంటూ ఇక్కడి నుంచి కొనుగోలు ఎలా జరుగుతున్నాయి అనేది కూడా పర్యవేక్షించేవాళ్ళు. ఎప్పటికప్పుడు కూడా తండ్రికి వ్యాపారంలో అండదండలుగా ఉండే రవిచంద్ర నిన్న జరిగిన రోడ్డు ప్రమాదంలో మరణించారు. రవిచంద్రతో పాటు మంత్రి నారాయణ కుమారుడు నిషిత్ ఇద్దరు కూడా స్నేహితులు. వీళ్ళిద్దరు కూడా hyderabad పబ్లిక్ స్కూల్లో 10వ క్లాస్ నుంచి కూడా ఇద్దరు చదువుకున్నారు. అదేవిధంగా లండన్లో కూడా BBM పూర్తి చేశారు. ఆ తర్వాత ఇక్కడికి వచ్చిన రవిచంద్ర టంగుటూరులోనే ఉంటూ ఇక్కడ వ్యాపారాలు నిర్వహిస్తూ వచ్చారు. ఆ తర్వాత నిన్న జరిగిన రోడ్డు ప్రమాదంలో మంత్రి నారాయణ కుమారుడితో పాటు రవిచంద్ర కూడా మరణించడం జరిగింది. అయితే రవిచంద్ర మరణంతో ఎప్పుడు అందరితోటి కలిసిమెలిసి స్నేహితంగా తిరిగే రవిచంద్ర మరణంతో ప్రకాశం జిల్లా టంగుటూరులో విషాద ఛాయలు అలముకున్నాయి. ప్రధానంగా చూస్తే పొగాకు వ్యాపారం ఎక్కువగా జరిగే ఈ టంగుటూరులో అందరితోనూ రవిచంద్రకి పరిచయాలు ఉన్నాయి. అందరితో కలిసిమెలిసి వ్యాపారం ఎలా ఉందని కూడా ఈయన ఎప్పటికప్పుడు అందరికీ రైతులకు కూడా సూచనలు ఇవ్వటం, అదేవిధంగా కొనుగోలు ఎలా జరుగుతున్నాయని కూడా అందరూ బయర్స్ తోటి మాట్లాడుకోవటం జరుగుతూ ఉండేది. ఈ నేపథ్యంలో రవిచంద్రకి సంబంధించిన వాళ్ళంతా కూడా ప్రస్తుతం మృతదేహాన్ని చూసేందుకు కూడా తరలి వస్తూ ఉన్నారు. ఈరోజు రవిచంద్ర మృతదేహానికి ఈరోజు సాయంత్రం అంత్యక్రియలు నిర్వహించేందుకు ఏర్పాట్లు చేస్తూ ఉన్నారు. రవిచంద్ర సోదరి కూడా అమెరికాలో ఉంటున్నారు. ప్రస్తుతం వచ్చే వీలు పడకపోవడంతో ఆమె కోసం వేచి చూడకుండా రవిచంద్ర మృతదేహానికి ఈరోజు సాయంత్రం ప్రకాశం జిల్లా టంగుటూరులో అంత్యక్రియలు జరిపేందుకు కుటుంబ సభ్యులు ఏర్పాట్లు చేస్తున్నారు. ఇది ప్రకాశం జిల్లా టంగుటూరులోని తాజా పరిస్థితి.